ఓకేనా? ఆహ్, ఈ వచ్చిన ఫ్లడ్స్‌కి కొంచెం ఆహ్, బాగానే నష్టం జరిగింది. అండ్ ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా చాలానే హెల్ప్ చేస్తుంది. దానిలో భాగంగానే మేము కూడా నేషనల్ మెడికల్ అసోసియేషన్ తరపున ఈ హెచ్‌బీ కాలనీలో ఇప్పుడొచ్చి మెడికల్ క్యాంప్ పెట్టాం. మార్నింగ్ నుంచి కూడా చాలామంది జ చాలామంది వాళ్ళ సమస్యలకి మందులు తీసుకొని వెళ్ళడం జరిగింది. ఇప్పుడు ఎక్కువగా వైరల్ ఫీవర్స్ వచ్చే అవకాశం ఉంది. అండ్ ఫంగల్ ఇన్ఫెక్షన్స్, ఎందుకంటే జనాలు ఎక్కువగా నీటిలో తడవడం వలన పాదాలకి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి. సో, జనాలేంటంటే కొంచెం వీలైనంత పొడి ప్రాంతానికి వెళ్ళి వాళ్ళు ఆహ్, వీలైనంత నీళ్ళలో తడవకుండా ఉండేలాగా చూసుకోవాలి. అలానే మౌలిక సదుపాయాలు ఆహ్, కోసం ఆహ్, చాలామంది బయటకొచ్చి నీళ్ళలో ఎక్కువసేపు ఉండడం జరుగుతుంది. అందువల్లే ఇలాంటి ఇన్ఫెక్షన్స్ అయి ఎక్కువగా వస్తున్నాయి. కాబట్టి వీలైనంత త్వ తక్కువగా బయటికి రండి. అత్యవసరం అయితేనే బయటికి వచ్చి తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఉండండి. మీకెప్పుడూ సహాయం అందుతుంది. ఎవరు కూడా నిరాశ చెందవద్దు.
ముఖ్యంగా వాటర్ కావచ్చు, ఫుడ్ కంటెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎలాంటి వాటర్ తీసుకోవాలంటారు?
మీకిచ్చిన వాటర్ ఇప్పుడు ప్రస్తుతానికైతే మినరల్ వాటరే ఇస్తున్నారు. ఆహ్, వీలైనంతగా అవి కూడా బాయిల్ చేసి తాగడం మంచిది. ఆహ్, ఎప్పుడు కూడా గోరువెచ్చని వాటర్ తాగడానికి చూసుకోండి. వాటర్ బాయిల్ చేసుకొని ఫ్లాస్క్‌లో గానీ, ఏదైనా కంటైనర్‌లో వేసుకొని ఉంచితే అది ఆహ్, పద ఆహ్, ఆహ్, వెంట వెంటనే ఆర్ ఫ్రీక్వెంట్‌గా తీసుకోవడం చాలా మంచిదనమాట.
శ్వాసకోశ సంబంధ వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంది.
ఖచ్చితంగా ఉందండి. శ్వాసకోశ సంబంధ వ్యాధులు కూడా వస్తాయి. అంటే ఇప్పుడింకా ఇనీషియల్‌గా జనాలు ఇప్పుడిప్పుడే ఇన్ఫెక్షన్స్‌కి ఆహ్, ఎక్స్‌పోజ్ అవుతున్నారు. ఆహ్, ఏంటంటే ఆహ్, ఎక్కువగా ఇప్పుడు ప్రెజెంట్ జ్వరం వస్తుంది. దాని తర్వాత శ్వాసకోశ సంబంధ వ్యాధులు కూడా వస్తాయి. దానికి మీరేం చేయాలంటే ఆవిరి పట్టుకుంటూ ఉండాలి. అలానే ఇమ్మీడియేట్‌గా మెడికల్ హెల్ప్ తీసుకోవాలి.
Thank you.